అందరికీ నమస్తే అండి. ఈ మాదిరిగా పట్ట పెట్టుకొని ఈ మాదిరిగా కట్టలు, నారు కట్టలు మొత్తము ఇందులో సుమారుగా 150 వరకు ఉండొచ్చు. ఈ మాదిరిగా వేసుకుంటే మనకు సులభంగా ఉంటుంది. అలాగే టబ్బులతో వేసుకుంటే మనకు ఒక 30 సెంట్లు లేదనుకుంటే 20 సెంట్లు అనుకోండి, అందులో వచ్చేసి సుమారుగా 10 నుండి 15 టబ్బుల వరకు పడతాయి. ఈ మాదిరిగా వేసుకుంటే పట్ట మీద వేసుకొని తీసుకొని వెళ్ళి వేసుకుంటే ఒక 2 సార్లు తిరిగితే మొత్తము వేసేయచ్చు. అలాగే ఈ వరి పంట వేసేటప్పుడు కూడా దుక్కులైతే ఎరువులు చల్లేసినాము. ఇంకా వచ్చేసి తప్పకుండా తాళ్ళు కూడా మనము చూడండి, అక్కడ నాట్లు వేస్తున్నారు కదా, ఇక్కడ ఆడవాళ్ళు ఇక్కడ నాట్లు వేస్తున్నారు, ఇక్కడ నాట్లు వేస్తున్నారు కదా. తప్పకుండా తాళ్ళు అయితే ఇప్పుడే పెట్టుకోవాలి, లేదనుకుంటే ఇబ్బంది పడతారు. ఎందుకంటే తాళ్ళు తప్పకుండా పెట్టుకోవాలి. ఎరువు వేసుకున్న దానికి అలాగే మందు పిచికారి చేయడానికి కోసము చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి మొక్కకు కూడా మందు పిచికారి చేసినప్పుడు పడుతుంది. అలాగే ఎరువులు కూడా చల్లుకుంటాం కదా, అది కూడా ప్రతి మొక్కకు కూడా పడుతుంది ఎరువులు చల్లేది దానికోసము. లేదనుకుంటే వేళ్ళకు మందు పిచికారి చేసేటప్పుడు వేళ్ళకు కాలి గాయాలు అవుతుంటాయి. దానికోసము తప్పకుండా మనము తాళ్ళు కూడా పెట్టుకోవాలి. ఈ మాదిరి సంచి పట్ట తీసుకోండి, పట్ట పెట్టుకొని వేసుకోండి, సులభంగా ఉంటుంది. చూడండి, రెండే రెండు సార్లలో మొత్తము అయిపోతుంది. చూడు, ఇంకా నారకాయలు ఉంటే నారకాయ నుండి, అలాగే ఈ ట్రాక్టర్ ఉండడం కాబట్టి, ట్రాక్టర్ ఉంది కాబట్టి కొంచెము సులభంగా ఉంది మనకు. దానికోసము ఈ మాదిరిగా దారి ఉంది, దారిలోండి తీసుకుని వచ్చేసి ఈ మాదిరిగా వేసుకొని ఈ మాదిరిగా పట్ట మీద వేసుకొని వేసుకోండి. ఎంత సులభంగా ఉంటుందంటే అంత సులభంగా ఉంటుంది. అలాగే ఇంకొంచెము బరువు ఉన్నప్పుడైతే ఇంకా ఎక్కువ కట్టలు వేసుకుంటే ముగ్గురు లాగాల్సి వస్తుంది. ఇక్కడ ఒకరు, మధ్యలో ఒకడు, ఆ పక్కలో ఒకడు, ముగ్గురు పట్టుకొని లాక్కుంటే సులభంగా ఉంటుంది. లేదంటే బరువు అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. చూడండి, ఈ మాదిరిగా ఒక్కొక్క లైన్ వెళ్ళి వేసేస్తాము. సుమారుగా 15 సెంట్ల వరకు వస్తుంది ఇదైతే ఇప్పుడు ఉండన్నారు అయితే. ఇంకొకసారి వేసుకుంటే మొత్తం 30 సెంట్లకు అయిపోతుంది. టబ్బులో వేసుకుంటే చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే వరి నాట్లు వేసేటప్పుడు ఆడవాళ్ళ కాడ తప్పకుండా ఒకరు ఉండాలి. లేదనుకుంటే వాళ్ళు నారు తక్కువ పడితే నారు తేండి అంటారు, నారు ఎక్కువ పడితే నారు తీయండి అంటారు. అలాగే తాళ్ళు పెట్టేటప్పుడు కూడా ఒకరు ఉండాలి. దానికోసము ఒకరైతే మనిషికి పెట్టేశాను. ఇప్పుడైతే ఈ మాదిరిగా తీసుకుని వెళ్ళి వేసేసాము. సుమారుగా ఇప్పటికైతే ఒక 7 లేదనుకుంటే 8 ఎకరాల వరకు నాటేశాము. ఇంకా ఒక 5 ఎకరాల వరకు నాటాల్సి ఉంటుంది. ఈ మాదిరి వేసుకుంటే సులభంగా ఉంటుంది. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.